హాయ్ ఫ్రెండ్స్, మన ఇండియాలో ఎన్నో ఆకర్షణీయమైన డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి కదా. ఈరోజు మీకు ఒక ఫేమస్ ప్లేస్ గురించి చెప్పబోతున్నాను. ఏదైనా ఒక ప్రాంతం పాపులర్ అయింది అంటే అక్కడ అందమైన ప్రకృతి వలనో లేకపోతే గుళ్ళు గోపురాలు ఉండడం వలనో అది ఫేమస్ అవుతుంది కదా. కానీ నేనిప్పుడు చెప్పబోయే ప్లేస్ మాత్రం అక్కడున్న ఒక బిల్డింగ్ వలన ఫేమస్ అయింది. అయితే బిల్డింగ్ అంటున్నానంటే అదేదో ప్యాలెస్ అనుకునేరు, కాదు, అదొక హాంటెడ్ హౌస్. ఈ స్టోరీ తెలుసుకున్నాక ఎవరికైనా సరే ఆ చోటుకి ఒక్కరే వెళ్లాలనే ఆలోచన వస్తేనే వెన్నులో వణుకు పుడుతుంది. అలాంటి హాంటెడ్ హౌస్ గురించి ఇలాంటి హాంటెడ్ హౌస్ల గురించి చాలానే విన్నానులే అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా నేను చెప్పబోయే ఈ ప్లేస్ గురించి మీరు వినుండరు. మరింకెందుకు ఆలస్యం, ఆ హాంటెడ్ హౌస్ గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చూపించబోతున్న హౌస్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చంపావత్ జిల్లాలో లోహగర్ అనే ఒక చిన్న కొండ మీద ఉంది. దీన్ని మౌంట్ అబూట్ అని కూడా పిలుస్తారు. ఈ విలేజ్లో ఒక స్పెషల్ బిల్డింగ్ ఉంది. ఇది ఒకప్పటి హాస్పిటల్. ఈ హాస్పిటల్లో చాలా ఏళ్ల క్రితం వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. చాలా మంది పేషెంట్స్ ఈ హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేవాళ్ళు. కానీ అక్కడ ట్రీట్మెంట్తో పాటు మరికొన్ని పనులు జరుగుతుండేవి. అసలు అక్కడ ట్రీట్మెంట్ కాకుండా ఏం జరిగేది? ఉత్తరాఖండ్ మొత్తానికి అదొక హాంటెడ్ ప్లేస్గా ఫేమస్ ఎందుకైంది? ఈ ప్రశ్నలన్నిటికీ ఒక్కొక్కటిగా సమాధానం చెప్పుకుందాం. చంపావత్ జిల్లా నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న ఊరు మౌంట్ అబోట్. బ్రిటిష్ పరిపాలన టైంలో అక్కడ ఆంగ్లేయులు ఆ కొండ మీద ఈ ఊరిని కట్టారట. అందమైన ప్రకృతి ఒడిలో ఈ ఊరుంటుంది. ఊరికి ఒక పక్క ఎత్తైన పచ్చని చెట్లు, మరోవైపు చల్లని హిమాలయాలు ఉంటాయి. జాన్ హరోల్డ్ అబోట్ అనే బ్రిటిష్ వ్యాపారి అక్కడ ప్రకృతి అందాలను చూసి అక్కడే స్థిరపడాలని డిసైడ్ అయిపోయాడు. ఆ కొండపై ఆ ఊరును డెవలప్ చేశాడు. అందుకే అతని పేరుతోనే ఆ ప్లేస్కి మౌంట్ అబోట్ అనే పేరు కూడా వచ్చింది. ఈ ప్లేస్లో ఇప్పటికీ ఆనాటి ఒక పురాతన భవనం ఉంది. ఈ భవనానికి దగ్గరలోనే పాడుబడిపోయిన ఒక చర్చ్ కూడా ఉంది. ఆ చర్చ్ పక్కనే 10 నుంచి 12 సమాధులు కూడా ఉన్నాయి. ఆ రెండింటికి దగ్గరలోనే ఒక హాస్పిటల్ ఉంది. అక్కడ ఉన్న పురాతన భవనాన్ని ముక్తి ఘర్ లేదా ముక్తి కోటి అని పిలుస్తారు. హాస్పిటల్ని కూడా జాన్ హెరాల్డ్ అబోట్ నిర్మించాడు. హాస్పిటల్లో బ్రిటిష్ ఎక్స్పర్ట్ డాక్టర్లను అపాయింట్ చేసి అక్కడున్న స్థానికులకి ఫ్రీ ట్రీట్మెంట్ కూడా చేసేవాడు. అలా వచ్చిన డాక్టర్లలో ఒకరు డాక్టర్ మోరిస్. అతని ఎక్స్పీరియన్స్డ్ ట్రీట్మెంట్ వలన చంపావత్ జిల్లా మొత్తానికి హాస్పిటల్ చాలా పాపులర్ కూడా అయిపోయింది. చాలామంది అక్కడెక్కడో ట్రీట్మెంట్ తీసుకుని ఫలితం కనబడక మెరుగైన వైద్యం కోసం ఈ హాస్పిటల్కు చాలా దూరం నుంచి వస్తూ ఉండేవాళ్ళు. అలా వచ్చిన కొంతమంది రోగులకు డాక్టర్ మోరిస్ వాళ్ళు ఇంకెంతకాలం బతుకుతారో, ఏ టైంకి చనిపోతారో చెబుతూ ఉండేవాడు. నిజంగానే అతను చెప్పినట్లుగానే ఆ పేషెంట్ ఆ రోజుకు చనిపోతుండేవాడు. ఆ వార్త నెమ్మది నెమ్మదిగా వ్యాపించింది. డాక్టర్ మోరిస్ చాలా పాపులర్ అయ్యాడు. కొంతమంది అయితే వాళ్ళ భవిష్యత్తు తెలుసుకోవడానికి వచ్చినట్టుగా వచ్చేవాళ్ళు. డాక్టర్ చెప్పిన రోజే చనిపోయేవాళ్ళు కూడా.
అతను చెప్పిన ప్రతి డేట్ కరెక్ట్గా ఉండడంతో అక్కడ ప్రజలు ఈ డాక్టర్ నార్మల్ పర్సన్ కాదని, అతనికి దైవశక్తులు ఉన్నాయని నమ్మడం మొదలుపెట్టారు. డాక్టర్ మోరిస్ కూడా అతనికి వస్తున్న ఈ కీర్తి పేరు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. కొంతకాలం తర్వాత ఒకరోజు సడన్ గా డాక్టర్ మోరిస్ వైఫ్, అతని కొడుకు ఇద్దరు కూడా చనిపోయారు. వాళ్ళిద్దరి శరీరాలను పక్కనే ఉన్న శ్మశాన వాటికలో ఖననం చేశారు. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజులకే డాక్టర్ మోరిస్ కూడా మరణించాడు. డాక్టర్ మోరిస్ బాడీని కూడా అతని వైఫ్ కొడుకుని ఖననం చేసిన పక్కనే పూడ్చిపెట్టారు. మోరిస్ మరణం తర్వాత అతని స్థానంలో వేరే డాక్టర్లు వచ్చారు. డాక్టర్ మోరిస్ గురించి, అతని అద్భుత శక్తుల గురించి అక్కడ వాళ్ళు గొప్పగా చెబుతుంటే కొత్తగా వచ్చిన డాక్టర్లకు నమ్మశక్యంగా అనిపించేది కాదు. ఎందుకంటే మోరిస్కు ఒక మనిషి ఎప్పుడు చనిపోతాడు, ఏ రోజున చనిపోతాడు అని చెప్పగలిగే శక్తి నిజంగా ఉంటే అతని భార్య కొడుకు డెత్ను ముందే ఎందుకు తెలుసుకోలేకపోయాడు? తెలుసుకుని ఎందుకు జాగ్రత్త పడలేదు? అంతే కదా మరి, అలా ఎందుకు జరగలేదు? ఎక్కడో ఏదో జరుగుతుంది అనే అనుమానం వచ్చి డాక్టర్స్ ఈ విషయంపై research చేయడం మొదలుపెట్టారు. రీసెర్చ్లో కొన్ని ఆశ్చర్యపరిచే విషయాలు బయటపడ్డాయి. డాక్టర్ మోరిస్ రోజుకి 10 నుంచి 15 మంది రోగులకు ట్రీట్మెంట్ చేసేవాడు. వాళ్లలో కొంతమందిని ట్రీట్మెంట్ కోసం ముక్తికోట భవనంలో బస చేయమని చెప్పేవాడు. అలా ఆ బిల్డింగ్లో ట్రీట్మెంట్ కోసం స్టే చేసిన వారెవరూ వెనక్కి ప్రాణాలతో రాలేదు. ముక్తికోటలోకి కేవలం డాక్టర్ మోరిస్ మరియు అతని కొంతమంది రోగులకు, కొంతమంది ప్రత్యేక వ్యక్తులకు మాత్రమే ఎంట్రీ ఉండేది. వేరే ఎవరూ వెళ్ళడానికి వీల్లేదు. అక్కడ ఏం జరిగింది అంటే రకరకాల జబ్బులతో బాధపడుతూ పరిస్థితి సీరియస్గా ఉండే పేషెంట్స్ను ఆ బిల్డింగ్లో అడ్మిషన్ ఇచ్చి వారిపై research చేస్తూ ఉండేవాడు డాక్టర్ మోరిస్. ఈ రీసెర్చ్లో అతను తెలుసుకోవాలనుకున్నది ఏంటంటే మనిషి లైఫ్కు డెత్కి మధ్యలో ఏదైనా ఒక ప్రత్యేక స్థితి ఉంటుందా అని, మనిషి చావకుండా బ్రతకడం కూడా కష్టం అనే స్టేజ్ మధ్యలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి పేషెంట్ పైన research చేశాడు. బతికి ఉండగానే పేషెంట్ బ్రెయిన్ని ఓపెన్ చేసేవాడు. మరణించిన వ్యక్తి మెదడుకు, ప్రాణంతో ఉన్న వ్యక్తి మెదడుకు తేడాలు తెలుసుకోవడానికి కొన్ని ఇంజెక్షన్లు మరియు మందుల సహాయంతో పేషెంట్ని కొంతకాలం చావనివ్వకుండా అలాగని బ్రతకనివ్వకుండా మధ్యస్థితిలో ఉంచేవాడు. అలా ఉంచి ఆ మనిషి మరణానికి ముందు అతని మానసిక పరిస్థితి, ఆలోచన విధానాలు ఎలా ఉంటున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేసేవాడు. అతని research కోసం ఆ గ్రామంలోని అమాయక ప్రజల ప్రాణాలను బలి పశువులుగా వాడుకున్నాడు. అది తెలియక ఆ ఊరి ప్రజలు డాక్టర్కి దైవశక్తులు ఉన్నాయని దేవుడిగా భావించేవారు. నిజం ఏంటంటే డాక్టర్ మోరిస్లో దివ్యశక్తులు ఉండడం కాదు కదా, ఆ పేషెంట్కి అతనే యముడయ్యేవాడు. అతను చేసే పరిశోధనకు పేషెంట్ ఎంతకాలం బ్రతికుండాలి, ఎప్పుడు చనిపోవాలని చూసుకుని మందులు ఇచ్చి డిసైడ్ చేసేవాడు. చెప్పిన టైంకి పేషెంట్ చనిపోతూ ఉండేవాడు. అమాయక ప్రజలు అదంతా చూసి అతన్ని దేవుడిగా భావించారు. డాక్టర్ మోరిస్ మాత్రం ప్రజలను అతని research కోసం వాడుతూనే ఉన్నాడు. ఎప్పుడైతే కొత్తగా వచ్చిన డాక్టర్లు మోరిస్ రహస్య రీసెర్చ్ను బయటపెట్టారో అప్పటి నుంచి నెమ్మది నెమ్మదిగా రోగులు హాస్పిటల్కు రావడం తగ్గిపోయింది. అదొక నొటోరియస్ హాస్పిటల్గా మారిపోయింది. కొన్ని రోజులకు ఆ హాస్పిటల్లో విచిత్రమైన సంఘటనలు జరగడం మొదలైంది. అక్కడి స్టాఫ్ చాలా విచిత్రాలు చూసేవాళ్ళు. బిల్డింగ్లో రకరకాల ప్లేసుల నుంచి భయంకరమైన శబ్దాలు వినిపిస్తూ ఉండేవి. వాళ్ళని ఎవరో ఎప్పుడూ గమనిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉండేది. రూమ్స్లోని సామాన్లు వాటంతటవే ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి వెళుతూ ఉండేవి. అక్కడ చనిపోయిన వారు ఆత్మలుగా మారి తిరుగుతున్నారని తాము కళ్ళారా చూశామని కొంతమంది సిబ్బంది జాబ్ వదిలి పారిపోయారు. అక్కడి స్థానికులు మరో భయంకరమైన సంఘటనను కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు.
హాస్పిటల్లో పనిచేసే డేనిస్, రాబీ అనే ఇద్దరు స్టాఫ్స్ని అక్కడ ఆత్మలు తమ వశం చేసుకున్నాయట. అప్పుడు వాళ్ళు చాలా డిఫరెంట్గా ప్రవర్తించేవారని, ఏదో ఒక కొత్త భాషలో వాళ్ళు మాట్లాడుతుండేవారని, సడన్గా ఒకరోజు ఆ హాస్పిటల్ కాంపౌండ్లో ఆ ఇద్దరు చాలా దారుణమైన స్థితిలో మరణించి కనబడ్డారని ఆ సంఘటన చూసిన కొంతమంది చెబుతుంటారు. వాళ్ళిద్దరి మరణం తర్వాత హాస్పిటల్ పూర్తిగా మూతపడిపోయింది. అందరూ దాన్ని ఒక హాంటెడ్ హౌస్గా పిలవడం మొదలుపెట్టారు. ఇదంతా చూసిన చాలామంది ఆ ఊరిని వదిలిపెట్టి వేరే ఊళ్ళకి వలస వెళ్ళిపోయారు కూడా. ప్రజెంట్ ఈ హాంటెడ్ బిల్డింగ్ గురించి తెలుసుకుని కొంతమంది పర్యాటకులు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కోసం ఈ బిల్డింగ్కు వెళుతున్నారట. చాలా మందికి వారిని ఏదో పట్టుకుని లాగుతున్నట్టు ఫీల్ అయ్యారని కూడా అక్కడకు వెళ్ళిన వాళ్ళు చెబుతున్నారు. మీరు ఎప్పుడైనా ఈ ప్లేస్కి వెళ్ళగలిగితే మీకేమనిపించిందో తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.